Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరాలము చేసెదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విడగొట్టెదను. యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన మధ్య దేవుడు ఉంటే మనం ఎంతో ఆశీర్వదించబడతాము కదాండి. మన కుటుంబంలో, మన ఇంట్లో ఆ పరమ తండ్రి నివాసము చేస్తే మనమెంతగానో వర్ధిల్లుతాము. అలాగే మన మార్గాలలో, మనం వెళ్ళే స్థలంలో, మనం చేసే పనులలో, ప్రయత్నాలలో దేవుని కృప మన వెంటే ఉంటే ఆ పనులు, ఆ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఒకవేళ అడ్డులు ఆటంకాలు వచ్చినా దేవుడు వాటిని తొలగించుతాడు. ప్రియ విశ్వాసి, కానీ ఈనాడు మన కుటుంబాలలో, మన జీవితాలలో, మనం వెళ్ళే మార్గాలలో దేవుడు ఉన్నాడు అని మనం చెప్పగలుగుతామా? చెప్పలేము. ఎందుకంటే ఈనాడు మన ఆలోచనలు, మన ప్రవర్తన, మన హృదయము దేవుని యందు సరియైనదిగా లేదు. మన హృదయం మన మీద దోషారోపణ చేస్తుంది. నువ్వు పాపివి, నువ్వు అపవిత్రుడవు, నువ్వు దోషివి అని నిత్యము మనల్ని భయపెడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, బహుఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహించగలవాడెవడు? ప్రియులారా, మన హృదయం పరిశుద్ధంగా ఉండాలంటే మన హృదయాన్ని యేసయ్యకియ్యాలి. ఆయన మాత్రమే పాపంతో నిండిన మానవుని హృదయాన్ని తన పరిశుద్ధ రక్తం ద్వారా కడిగి పవిత్రపరచుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు దేవునిని అంగీకరించిన నీ మార్గంలో నీతో పాటు నీ దేవుడు ఉన్నాడా? నీకంటే ముందుగా వెళ్ళి నీకు అడ్డులుగా ఆటంకాలుగా ఉన్న ప్రతి అపాయాలను, ప్రమాదాలను దూరపరుస్తున్నాడా? చెప్పగలవా దేవుడు నా చుట్టూ తన కంచెను వేశాడని, నన్ను భద్రపరుస్తున్నాడని ధైర్యంగా నువ్వు చెప్పగలవా? ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు చాలా మంది వారి మార్గాలలో, వారు చేసే పనులలో, వారి ప్రయత్నాలలో దేవుడు లేడు కాబట్టే వారెన్నో ఆటంకాలకు గురవుతున్నారండి. అపాయాలలో చిక్కుకుంటున్నారు, ఎన్నో ప్రమాదాల పాలవుతున్నారు. ప్రియ విశ్వాసి, ఈనాడు దేవుడు మనకు తోడుగా లేకపోతే ఇత్తడి తలుపుల వంటి బలమైన శ్రమలు, ఇనుప గడియల వంటి తీరని కష్టాలు, శోధనలు మనకు ఎదురవుతూ ఉంటాయండి. మనకు తెలుసు ఇత్తడి ఇనుము ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. అంత బలమైన శ్రమలు, కష్టాలు మనకొస్తే వాటిని మనం తట్టుకోగలుగుతామా?
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది? భక్తి శ్రద్ధలతో దేవునిని సేవిస్తున్నామా? ఆయన ప్రజలను ప్రేమించే మనసు కలిగి ఉంటున్నామా? అనేకులకు సహాయం చేసే వారిమిగా ఉంటున్నామా? దినదినము ఆయన సేవలో ఫలిస్తున్నామా? లేక ఆత్మీయంగా బలహీనపడుతున్నామా? ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే శోధనలను, శ్రమలను నువ్వు భరించలేకపోతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీకు అడ్డుగా ఉన్న ఇత్తడి తలుపులను దేవుడు పగలగొడతానంటున్నాడు. నీకు ఆటంకాలుగా మారిన ఇనుప గడియలను ఆయన విడగొడతానంటున్నాడు. కాబట్టి దేవుని దృష్టికి యోబు వలె నిర్దోషిగా జీవించు. యథార్థ హృదయంతో ఆయనను సేవించు. భయం భక్తి కలిగి చెడుతనాన్ని విసర్జించితే నీకు తోడుగా నీ దేవుడుంటాడు. నిన్ను బలపరుచుతాడు. నిన్ను శత్రువుల నుండి, పగవారి నుండి, సమస్యలు, శ్రమలు, కష్టాల నుండి రక్షించుతాడు. ప్రియులారా, దేవుని దృష్టికి నీతిగా జీవించిన యోబు కుటుంబం చుట్టూ, ఇంటి చుట్టూ దేవుడు తన కంచెను ఏర్పాటు చేశాడు, భద్రపరిచాడు, అత్యధికంగా ఆశీర్వదించాడు. ప్రియ విశ్వాసి, యోబుకు తోడయ్యున్న దేవుడు, యోబును ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా దీవించుతాడు. ఈ దినమున ఉద్యోగం ప్రయత్నం చేయడానికి వెళ్తున్నావా? ఇంటర్వ్యూకు వెళ్తున్నావా? పరీక్ష రాయడానికి వెళ్తున్నావా? లేక నీ వ్యాపారంలో ఆటంకాలా? నీ ఉద్యోగ స్థలంలో సమస్యలా? ఇరుగు పొరుగు వారిని బట్టి నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ కుటుంబంలో ఇత్తడి ఇనుము అంత బలమైన శోధనలు నిన్ను వేధిస్తున్నాయా? ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ముందుగా దేవుడు వెళ్ళి నీ మార్గాలను సరళం చేస్తాడు. నీ పనిలో ఎదురయ్యే ఆటంకాలను, నష్టాలను దూరపరుచుతాడు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములోని మరుగైన ధనమును దేవుడు నీకిస్తానంటున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో దేవుడు మాత్రమే నీ ఎడల అద్భుతాలను చేయుటకు సమర్థుడు. ఆయన మాత్రమే నీ ప్రతి శోధన నుండి నిన్ను విడిపించి అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ దినము నుండి నీవు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా ఆ దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. ఆ దేవుని సహాయాన్ని అడగడం అలవాటు చేసుకో. తప్పకుండా దేవుడు నీకు ముందుగా వెళ్ళి ప్రతి పరిస్థితిని బాగు చేస్తాడు. రకరకాల అపాయాలు, ఆటంకాల నుండి, శత్రు భయాల నుండి నిన్ను రక్షించుతాడండి ఆ దేవుడు. కాబట్టి మనుషులను కాకుండా దేవునినే దిక్కుగా చేసుకుందాము. దేవుని మీదనే ఆధారపడదాము. దేవుని సహాయాన్నే కోరుకుని ముందుకు సాగే వారిమిగా ఉందాము. తప్పకుండా నీ నా జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. మనకు అడ్డులుగా, ఆటంకాలుగా ఉన్న ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును, ప్రతి సమస్యను ఆయన తప్పకుండా దూరపరుచుతాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. అయ్యా, మాకంటే ముందుగా పోయి మెట్టగానున్న స్థలాలను సరాలం చేసే దేవుడోగా, రకరకాల ఆటంకాలను అపాయాల నుండి మమ్మును కాపాడే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మిమ్మును ప్రేమించిన వారిని విడిచిపెట్టే దేవుడు కాదు ప్రవ్వా. మీకు ప్రార్థించిన వారికి సహాయం చేసే గొప్ప మనసు కలిగిన దేవుడో తండ్రి. అయ్యా, ఈ సమయాన మీ మీదనే ఆధారపడుతున్నాము దేవా, మీకే మొరపెడుతున్నాము తండ్రి, మీ సహాయాన్ని వేడుకుంటున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రతి కష్టాన్ని, వ్యాధిని, బాధను సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా జీవితాలలో ఉండే ప్రతి సమస్యను, శ్రమను మీరు దూరపరచండి దేవా. ప్రతి ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి, శత్రు భయాల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీరు మాత్రమే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేటుకు శక్తి కలిగిన దేవుడో తండ్రి. మీరు మాత్రమే నీ బిడ్డల ఎడల అసాధ్యమైన కార్యములను చేసే దేవుడో తండ్రి. అయ్యా, ఈ సమయాన మీకు మొరపెడుతుండగా, మీకు ప్రార్థిస్తుండగా మా మొరలను మీరు వినండి దేవా. మా ప్రార్థనలకు మీరు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన చిన్న బిడ్డలు, యవ్వనస్తులు, పెద్దవారు, వృద్ధులు ప్రతి ఒక్కరూ మీకు ప్రార్థిస్తుండగా, మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా ప్రతి బిడ్డ ప్రార్థనను మీరు ఆలకించండి. మీ గొప్ప సహాయాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలందరినీ రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. వారి పనులలో, ప్రయత్నాలలో మీరే చక్కటి అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విజయాన్ని దయచేసే దేవుడో తండ్రి, కార్యాన్ని నెరవేర్చే దేవుడో ప్రవ్వా, దయచేసి నీ బిడ్డల ఎడల ఈ దినమున అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన జాబు దొరికేలాగున మీరే వారి పట్ల అద్భుతాన్ని జరిగించండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, చక్కగా భయం లేకుండా అధికారులు అడిగే ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం చెప్పేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి.
రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపండి దేవా. ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలో మీ ఆత్మ నడిపింపును అనుగ్రహించండి దేవా. ఈ దినమున ప్రవ్వా, ఈ విధంగా బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు వివాహ సంబంధం కొరకై వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన సహోదరి సహోదరుల పట్ల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి. వారి కోరికలను మీరు తీర్చండి, వారి హృదయ వాంఛలను నెరవేర్చండి. మీ చిత్తమైతే బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి ప్రవ్వా. చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డల పక్షాన మీరే న్యాయం జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల గర్భఫలాన్ని తెరవండి దేవా. భార్యాభర్తలైన వారి బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని ప్రతి బిడ్డకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేసే దేవుడవైన మీ వైపు చూస్తుండగా, మీకు మొరపెడుతుండగా బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి విశ్వాసానికి తగినట్లుగా వారి జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఎంతో కాలంగా గృహం విషయమై బిడ్డలు ఎంతో ప్రయాసపడుతుండగా వారి ప్రయాసాన్ని, కష్టాన్ని మీరు దీవించండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు చక్కటి శ్రేష్టమైన గృహాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహ నిర్మాణాలు జరుపుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడై ఉండండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. అప్పులు తీరే మార్గాన్ని ప్రతి బిడ్డకు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి పరిస్థితిలో మీరే తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది అనారోగ్యాలతో బాధపడుచున్నారు దేవా. లేవలేని స్థితిలో ఉంటున్నారు తండ్రి. ఎంతో కన్నీరు కార్చే వారిగా బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి.
సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ నాయన నెమ్మది సంతోషం లేక జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బిడ్డల పక్షమున సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు యవ్వనస్తులైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. మీ పరిచర్య చెయ్యాలన్న మనసును అనుగ్రహించండి. తల్లిని తండ్రిని సన్మానించే బిడ్డలుగా సిద్ధపరచండి. లోకంలో పాపంలో కలిసిపోకుండా ప్రత్యేకింపబడిన బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రకంగా దేవా బిడ్డలైన వారందరినీ మీ చేతికే అప్పగిస్తున్నాము దేవా. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాన్లను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి తండ్రి. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. వారి చుట్టూ మీ దూతల్ని భద్రతగా ఉంచి కాపాడండి దేవా. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షించబడి మీ సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఉద్యోగాలు చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా క్రమక్రమంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా వృద్ధులకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. మీరే వారిని పోషించండి. ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ రీతిగా తండ్రి ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రములు దేవా. ఈనాడు ప్రవ్వా వారంలో పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా వారి ప్రతి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. పాస్పోర్టు, వీసా విషయంలో కూడా మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వారంలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి, రక్షించండి, భద్రతగా తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున భార్య భర్తలైన వారి మధ్య మనస్పర్ధలు, గొడవలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య మీకు సమస్తం తెలుసు దేవా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినము దేవా ప్రమోషన్ ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ ఎడల మీరే ఘనమైన కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల కోరికలను మీరు తీర్చండి. మీరే వారికి సంపూర్ణమైన సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా బిడ్డలు ఏ పనులైతే చెయ్యబోతున్నారో, ఏ ప్రయత్నమైతే చెయ్యాలనుకుంటున్నారో ప్రతి పనిలో ప్రయత్నాల్లో తోడయుండి సహాయం చెయ్యండి. బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, ప్రియులు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.